తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడి నిటారుగా ఎవరితోనైనా కొట్లాడడానికి నాకు ఈ ధైర్యం ఉంది అంటే ఈ ఆత్మవిశ్వాసం ఉందంటే ఈ పాలమూరు బిడ్డలు గుండె చూసుకున్నారు మీద మోసూ గల్లీ వరకు మేము నన్ను కొట్లాడు అది మోడీ అయినా సరే కేడీ అయినా సరే బిల్లా అయినా సరే రంగా అయినా సరే ఎవడినైనా నువ్వు ఎదురొడ్డి నిలబడు తొడగొట్టి పడగొట్టు అని మీరు చెప్పిండ్రు కాబట్టి ఆత్మవిశ్వాసంతో నరేంద్ర మోడీ గారి మీటింగ్ లో కూడా నా రాష్ట్రానికి నువ్వు నిధులు ఇవ్వాల్సిందే అభివృద్ధికి సహకరించాల్సిందే నువ్వు గుజరాత్ కు బుల్లెట్ ట్రైన్ వేసుకున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నా గిఫ్ట్ సిటీ కట్టుకున్నా నా పాలమూరుకు నా తెలంగాణకు నాకు ఎందుకు ఇవ్వవు అని చెప్పి సభా ముఖంగా ఆయన ఎదురుగానే తుమ్మిడేటి కట్టుకోవడానికి మాకు అనుమతులు ఇప్పించాలి మెట్రో రైలు నిర్మించుకోవడానికి నువ్వు నిధులు విడుదల చేయాలి మూసి రివర్ డెవలప్మెంట్ కు నువ్వు సహకరించాలి స్కైవాక్ స్కైవేలు ఫ్లైఓవర్లు కట్టుకోవడానికి నిధులు ఇవ్వాలి మెట్రో రైలుకు నిధులు ఇవ్వాలి మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ పథకం ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ఎదురుగా చెప్పిన కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారికి ఎందుకు వినతి పత్రాలు ఇచ్చిండు అని నేను అడుగుతున్న సన్నాసులారా నేను ఎక్కడ పోయి ఇంట్లో తలుపులు మూసి కడుపుల తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే చెవులో గుసగుసలు చెప్పలే బాధ్య ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రిగా నా బాధ్యతను నెరవేర్చిన అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు మర్యాద ఇవ్వడం మన సంస్కారం అని నేను విశ్వసించిన నమ్మిన మర్యాద ఇవ్వడం మన బలహీనత కాదు మర్యాద ఇవ్వడం వల్ల మన గౌరవం పెరుగుతుంది దేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినాం మన సమస్యల్ని ఎకరువు పెట్టినం రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా బాధ్యత నేను తీసుకుంటా నరేంద్ర మోడీ తెలంగాణ అభివృద్ధిలో మనకు సహకరించకపోతే తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడతా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాటిస్తున్న మిత్రులారా